సినీ ఇండస్ట్రీలో యాక్టర్గా, anchor గా ఎంతో మంచి గుర్తింపును సంపాదించుకున్నారు Shyamala. ఇక మొదటిసారి ఈమె ఒక ఇంటర్వ్యూలో పాల్గొని వైసీపీ ఓటమికి గల కారణాలను తెలిపారు. తమ ప్రభుత్వం ప్రజల సంక్షేమం గురించి ఆలోచించింది, కానీ ప్రజలకు సంక్షేమం మాత్రమే కాదు అభివృద్ధి కూడా కావాలని, అభివృద్ధి వైపు ఓట్లు వేశారని తెలిపారు. ఇలా వైసీపీ ఓటమికి అదే ప్రధాన కారణమని anchor Shyamala ఈ సందర్భంగా తమ పార్టీ ఓటమికి గల కారణాలను తెలియజేశారు. ఇకపోతే ఇండస్ట్రీలో ఈమెకు అవకాశాలు లేవంటూ వస్తున్న వార్తల గురించి కూడా స్పందించారు. ఇప్పటికే కొన్ని బుల్లితెర ఛానల్స్ తనని పూర్తిగా దూరం పెట్టడం వాస్తవమేనని తెలిపారు. అయితే నేను ఎక్కువగా ప్రీ రిలీజ్ ఈవెంట్స్ చేస్తానని, అయితే ఇండస్ట్రీలో ఆధిపత్యం చెలాయించే ఒక ఫ్యామిలీ నాకు ఇకపై ఇలాంటి అవకాశాలు కల్పిస్తారా లేదా అన్నది చూడాలి. ఇప్పటి వరకు ఆ ఫ్యామిలీకి సంబంధించిన ఎలాంటి ఈవెంట్స్ జరగలేదు. ముందు ముందు నాకు అవకాశాలు ఇస్తారా లేదా అన్నది తెలియాల్సి ఉంది అంటూ ఈ సందర్భంగా ఈమె చేసిన కామెంట్స్ సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నాయి. Thanks for watching.